ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా చెరువు నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలు నిరసన చేపట్టారు ఈ కార్యక్రమంలో భాగంగా చెరువు జాతీయ రహదారిపై బయటించి ఆందోళన చేస్తూ నినాదాలు చేశారు ఎమ్మెల్యే గూడె మహిపాలరెడ్డి వైఖరిని మార్చుకోవాలంటూ కాంగ్రెస్ నేతలు నినాదాలు చేశారు ఎమ్మెల్యే గూడె మహిపాలరెడ్డి కాంగ్రెస్ లో చేరి బీఆర్ఎస్ వర్గాలకు వత్తాస్తు పలుకుతున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ధర్నా చేశారు అనంతరం ఎమ్మెల్యే దిష్టిబొమ్మ దగ్గం చేశారు అనంతరం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తున్న ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఇంకా కేసీఆర్ ఫోటో దర్శనం ఇవ్వడంపై కాంగ్రెస్ నేతలు ఆగ్రహం తెలిపారు రెండు రోజులుగా నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల్లో మహిపాల రెడ్డి తిరుగు బాగాలేదన్నారు సీఎం రేవంత్ రెడ్డి ఫోటో పెట్టడం ఇష్టం లేకపోతే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి టీఆర్ఎస్ లో ఉండమని డిమాండ్ చేశారు చేసిన ధర్నా మన బొల్లారంలో జరిగిన సంఘటన దానివల్ల మనం ఇవాళ ఆడ రెడ్డిని అనుమానం ఆయన తిట్టడం జరిగింది బాల్రెడ్డి గారు ఒక చైర్మన్ భర్త ఒక అధ్యక్షుని కాంగ్రెస్ అధ్యక్షుని తిట్టుడు ఎంత దురదృష్టం అంటే అంత అవమానం చేపి కాంగ్రెస్ కార్యకర్త రెడ్డి అయినా ఒకటే ఏ కార్యకర్త ఒకటే ఎందుకంటే అది ఎవరైనా డెవలప్మెంట్ విషయం లచ్చిండు ఆయన అడిగింది ఏమి లేదు మామూలుగా అడిగితే మన ఎమ్మెల్యే గారు కూడా ఇట్లా కాదు చెప్పాలి ఇట్లా అంటే చెప్తే సమాధానం అయిపోతుండే దానికి లంజగోడుక మాక్యోడి అంటే ఓడు వాడేటోడు లేడిడా ఎవరైనా టీఆర్ఎస్ ప్రభుత్వం అయిపోయింది పది సంవత్సరాల కింద రేవంత్ అన్న తొక్కి రేవంత్ నచ్చిండు ఇప్పుడు ఇది ఇంద్రమ్మ రాజ్యం ఇంటింటికి కావాలని అన్నాడు డెవలప్మెంట్ డెబ్బై కోట్లు వచ్చినాయంటే మా రేవంతన్న పుణ్యమే మన బాడ బొల్లారమ్లా ఇలా తెల్లాపూర్లా ఒక అధ్యక్షుని విలువకుండా చేసుడు ఒక కౌన్సిలర్ ను విలువకుండా చేసుడు మా కాంగ్రెస్ కరువుడు కట్టిన కాంగ్రెస్ లో ఇళ్ళ కొట్టి నిలసలేడు ఎమ్మెల్యే అంటే ఎక్కడ పోతుంది ఇది అది రేవంత్ అన్నకైనా మన పిసిసి అధ్యక్షుడికైనా మేము తెలియజేస్తున్నాం ఇది కంపల్సరీ ఈ ధర్నా అనేది ఒక కార్యకర్త జరిగినది ప్లస్ ఫోటో మన క్యాంప్ ఆఫీసుల రివ్యూ మీటింగ్ పెడితే ఒక రోజా ఆమె చైర్మన్ రోజను విలుసుకొని పెట్టాలి ఒక భర్తను పిలుచుకొని రివ్యూ మీటింగ్ పెట్టుడు ఏంది అలా తప్పు లేదా ఆ సోమరెడ్డి లతా సోమ ఆయన సోమరెడ్డి కూసుకొని ఆడ పక్కకు ఎమ్మెల్యే పక్కకు ఆయన రాసిస్తాడు ఆయన చైర్మనా ఇవాళ భార్యన చైర్మన్ అర్థమైతలేదు మాకు ఎందుకంటే రివ్యూ మీటింగ్ అయినా కానీ వాళ్ళ ఎవరు చైర్మన్ ఉందో ఎవరు గెలిచిరో వాళ్ళతోనే పెట్టాలి అది మేము అదే దానికోసమే నిరసన మా కాంగ్రెస్లను అనిచి వేయాలని చూస్తే ఇంకా అంతలేసం పది సంవత్సరం అన్సి వేసినా మేము ఏం కాలేదు రేవంతా కాపాడుకుంటూ కడుపులో పెట్టుకొని ఇప్పుడు కూడా కాపాడుకుంటాడని మేము అనుకుంటున్నాం ఖచ్చితంగా మీరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారైతే అయితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని కాపాడండి కాపాడతాం మేము కూడా మిమ్మల్ని కాపాడతాం ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారో రేవంత్ రెడ్డి గారు ఫోటో లేకుండా ఈరోజు రోజు రాజ్యం నడుస్తున్నది పడంచ నియోజకవర్గంలో నిజంగా రేవంత్ రెడ్డి గారు మన పాకిస్తాన్ ఈ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ని తొక్కుకుట తొక్కుతో వచ్చి ఈరోజు తెలంగాణ ఇంద్రామ రాజ్యం తీసుకొని వచ్చాడు అలాంటి ఇంద్రమరాజ్యంలా మీరు దౌర్జన్యంగా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఉత్తాసం అందుకున్నారు అది వరకు మా ఆత్మగౌరవం మీద దెబ్బతిన్నది ఆ దెబ్బతింటే ఖచ్చితంగా వేల మంది కార్యకర్తలు రోజు తల్లి రావడం జరిగింది ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఫోటో లేకపోతే మన ఇజ్జతో లెక్క అని కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి ఒక్క కార్యకర్త వేల మంది తరలి వచ్చి ఈరోజు క్యాంప్ ఆఫీసులో ఫోటో పెట్టడం జరిగింది కానీ పోలీసు వాళ్ళు ఖచ్చితంగా పోలీసు మిత్రులు మాకు సహకరించి ఈరోజు ఆ క్యాంప్ ఆఫీస్ చూస్తే ఎట్లుందండి కేసీఆర్ ఫోటోలు టీఆర్ఎస్ పార్టీ కలర్ కుర్చీలు ఏంది ఏ రాజ్యంలో ఉన్నాము ఇక మనం ఇంకా టీఆర్ఎస్ పార్టీ రాజ్యంలో ఉన్నామా ఇంత దౌర్జన్యం చేస్తే ఎట్లా ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఫోటో ఆడ పెట్టినాం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఫోటో పెట్టాలి ఇది ఒక కార్యకర్తలు కాదు రాష్ట్ర ముఖ్యమంత్రి విల్లో పోతుంటే ఇక్కడ ఉన్న అధికారులు కూడా ఏం చేస్తున్నారు అధికారులు కూడా స్పందించాలి అధికారులు పొద్దున్నేస్తే రివ్యూ మీటింగ్ పెడతారు ఎమ్మెల్యే గారి దగ్గర మీరు ముఖ్యమంత్రి గారు క్యాంప్స్ అది రాష్ట్ర గవర్నమెంట్ క్యాంప్ ఆఫీసు రాష్ట్ర ప్రజల ద్వారా ఈరోజు కట్టినటువంటి క్యాంప్ ఆఫీసు సొంత నిధుల ద్వారా కట్టినటువంటి క్యాంపస్ కాదు సొంత నిధుల ద్వారా కట్టినట్టుగా కార్యక్రమాలు చేసే కార్యకర్తలు ఒప్పుకునే పరిస్థితి లేదు ఏ ముఖ్యమంత్రి అయినా సరే రేపు పొద్దున బీజేపీ ముఖ్యమంత్రి వచ్చినా బీజేపీ ముఖ్యమంత్రి ఫోటో ఉండాలి టీఆర్ఎస్ ముఖ్యమంత్రి ఉంటే టీఆర్ఎస్ ముఖ్యమంత్రి ఫోటో ఉండాలి ఈరోజు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నారు రేవంత్ రెడ్డి గారు ఫోటో ఉండాలి ఫోటో లేకపోతే ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఉంటాయి ఇది చిన్నది మాత్రమే మా ప్రాణ త్యాగాలైనా సరే రేవంత్ రెడ్డి గారి ఆత్మ గౌరవం దెబ్బతింటే మా ఆత్మ గౌరవం దెబ్బతిన్నట్టే ఇది నియోజకవర్గం పఠించిన నియోజకవర్గం నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు ఆదర్శం కావాలి ఎవరైనా ఏ పార్టీ ఎమ్మెల్యే కావచ్చు రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో ఉండాలి ఖచ్చితంగా ఈరోజు మేము పెట్టినాం నిజంగా మా పడంచె నియోజకవర్గంలో స్వాతంత్రం తీసుకుని వచ్చి ఈ రోజు క్యాంపస్ లో మన రేవంత్ రెడ్డి గారు ఫోటో పెట్టడం విజయం సాధించినట్టే లెక్క తెలియజేస్తూ పోలీసు మిత్రులకు కూడా నేను దండం చేస్తున్నాడు మన మహేష్ కుమార్ అన్న గారు శిరస్సు ఉంచి నమస్కరించి దండం పెడుతున్నా అన్న పడంచె నియోజకవర్గం ఘోరమైన పరిధి జరుగుతున్నది మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో లేకుండా కార్యక్రమాలు జరుగుతున్నది మీరు చర్చించండి పార్టీలో చర్చించండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పది సంవత్సరాల సంది జెండా తిరుగుతున్నారు తిరిగి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాపాడుకున్నాం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీరు కాపాడండి ఒక పిసిసి అధ్యక్షుడు లెక్క మేము విన్నపిస్తున్నాం దామన్న ఈరోజు ముఖ్యంగా మా జిల్లా నాయకుడు దామన్న శిరస్సు నమస్కరిస్తున్నాం రేవంత్ణ గారు కూడా శిరస్సు నుంచి నమస్కరిస్తుంది మీకు దండం పెడతాను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడండి ప్రపంచ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని కాపాడండి తెలియజేస్తూ అంటే మీ కాంగ్రెస్ పార్టీలో కాటా శ్రీనివాస్ వర్గం మాత్రమే హల్చల్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ గురించి ఇప్పుడు వ్యతిరేకంగా ఉన్న ఇప్పుడు మహిపాల్ రెడ్డి గురించి మీరు వ్యతిరేకంగా మేము చేస్తున్నారు కానీ మిగతా మూడు వర్గాలు ఉన్నాయి మధు మధువర్గం ఉంది గాలి అనిల్ వర్గం ఉంది మరో వర్గం ఉంది నాలుగు వర్గాలుగా విడిపోయారు మీరు కాంగ్రెస్ పార్టీ ఐక్యత లేకుండా ఒకే వర్గం వారు ఎందుకు ఈ విభేదాలు సృష్టిస్తున్నారు ఇరవై సంవత్సరాల నుంచి కాటాసి ఇది ఇంద్రమరాజ్యం ఇంటి సౌభాగ్యం కాంగ్రెస్ పార్టీ వర్గం వర్గం ఇవాళ ఇండివిజువల్ వర్గం కాదు కానీ రేమైన కాటా శ్రీనివాస్ గౌడ్ గారు పదిహేను ఏళ్ళ సంది కాంగ్రెస్ పార్టీ జెండాను కాపాడుతున్నారు పది పదిహేను ఏళ్ళ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని కాపాడినరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉనికిపోతే ఏ మూలకున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా బయటకు వస్తాడు ఈరోజు ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ కండువాని వచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ విలువ కాపాడాలి ఈర్ఎస్ పార్టీ విలువ ఎట్లా కాపాడతాడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఊర్లలో ప్రతి మున్సిపాలిటీలలో మున్సిపా ఏదైనా ప్రోగ్రామ్ అంటే మున్సిపల్ అధ్యక్షుని చెప్పారు పార్టీ అధ్యక్షుని అవసరం చెప్పారు ఏమి ఇదేమన్నా నిజాం రాజ్యమా నిజాం గవర్నమెంట్ అనుకుంటారా ఇదేమన్నా ప్రజల రాజ్యం ప్రజల పాలన రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పింది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కల్పం పోవాలని కల్పం పోకుండా మీరు ఓటు రాబట్టే మీకు ఈరోజు ఈ కార్యక్రమాలు జరగడం జరుగుతుంది ఇది మేము ఉద్యోగం లెక్క తీసుకుని వచ్చామంటే ఏదో రోడ్ మీద చూసుంటే ఈరోజు ఎవరో ఇండివిజువల్ కార్యకర్తలు ఇండివిజువల్ ఏర్పాటు చేసిన నాయకులు రాజ్యం కాదు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రాజ్యం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ వచ్చారు విధంగా మీరైతే ఇప్పుడు చెప్పింద్రో మీరు మాట్లాడుతున్న ముగ్గురు వర్గం ముగ్గురు వ్యక్తులను చేయలే ముగ్గురు వ్యక్తుల కార్యకర్తలు కూడా ఈరోజు అందరంగా వచ్చినాం ఇది ఒక వర్గం అనేది రాలేదు కాంగ్రెస్ పార్టీ వర్గం వచ్చింది కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వచ్చింది ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబం వచ్చింది మొత్తం కుటుంబం మొత్తం తరలి వచ్చింది మీరు చూడండి ఈరోజు కొన్ని వేల మంది తరలి వచ్చిండ్రు ఏందండి మనం ఏమన్నా ఏం రాజ్యంలో ఉన్నాం ఈ రోజు ముఖ్యమంత్రి గారి ఫోటో లేకుండా రాజ్యం దొరుకుతారా ఏందమ్మా